క్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులు, ముస్లిం సహోదరులు, దళిత సహోదరులు, CMDF అభిమానులందరికీ అత్యవసరమైనటువంటి ఒక విన్నపాన్ని తెలియజేయడానికి ఈ సమయంలో నేను వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మేము ఖమ్మం పట్టణంలో జనతా హాస్పిటల్లో ఉన్నాం. మీ అందరికీ తెలుసు, Christian Muslim Dalit defence force రాష్ట్ర అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారు సాయంకాల సమయంలో ఒక్కసారిగా అనారోగ్యంతో కుప్పకూలిపోవడంతో ఈ హాస్పిటల్కి తీసుకొని వచ్చాం. ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షులుగా మట్టి ప్రసాద్ గారు ఉన్నారు. పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం వాళ్ళ సొంత గ్రామం. ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో నాకంటే ఎక్కువగా CMDF గురించి ఆలోచించే మనిషి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది నన్ను బెదిరిస్తూ ఉన్నా, ఎన్ని ఆటుపోట్లు ఎదురవుతూ ఉన్నా, నీకు నేనున్నాను అని చెప్పి నాకు కుడి భుజంలాగా నిలబడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అనారోగ్యంతో ఈరోజు హాస్పిటల్లో చేరడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీరు చూడొచ్చు, ప్రసాద్ హాస్పిటల్లో ఉన్నారు. CMDF సమావేశం పూర్తయిన తర్వాత సాయంకాల సమయం వరకు కూడా ఆయన మా దగ్గర ఉన్నారు. సడన్ గా ఒక్కసారిగా ఆ కడుపును పట్టుకుని మనిషి పడిపోయాడు. ఇక్కడికి హాస్పిటల్కి తీసుకొని వస్తే డాక్టర్ గారు వెంటనే అడ్మిట్ చేయాలి, అతని పరిస్థితి ఏమాత్రం బాగాలేదని చెప్పారు. మరి దాదాపు 2020 సంవత్సరంలో తిరుమలాయపాలెంలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలి అని చెప్పి మట్టి ప్రసాద్ గారు ప్రయత్నించినప్పుడు ఆ గ్రామంలో ఉండే సామాజిక వర్గాలను పూర్తిగా వ్యతిరేకించారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. అంబేద్కర్ గారి విగ్రహం ఉండాల్సిందే ఆయన, లేదు అక్కడ హిందువులు గుడి కట్టాలని వాళ్ళు గొడవ జరిగినప్పుడు ఒంటి మీద పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించారు మట్టి ప్రసాద్ గారు. అదే సమయంలో కొంత పెట్రోల్ కూడా తాగడం జరిగింది. ఆయన ఆ కడుపులో ఉన్నటువంటి గాల్ బ్లాడర్ ఉంటుంది కదా, చేదు, ఆ చేదుని తీసేశారు. ప్రతి నెల దాదాపు ఒక 5,000 రూపాయల మందులు వాడుతూ ఉంటారు ఆయన. సరిగ్గా మందులు వాడే పరిస్థితి లేకపోవడం వల్ల ఆ విషయం నాకు చెప్పలేదు ఆయన. పూర్తిగా ఈ స్థితి వచ్చే వరకు కూడా నోరు తెరిచి ఆయన నాకు మాట చెప్పలేదు. వాళ్ళ శ్రీమతి జరిగిన విషయం చెప్పినప్పుడు మనసుకు చాలా కష్టం అనిపించింది. ప్రతి నెల మందులు సరిగ్గా వాడకపోయినా, సమయానికి అన్నం తినకపోయినా ఆయనకి చాలా ప్రమాదం ఉంటుందని డాక్టర్లు చెప్పారట. రోజు ఒక్కసారిగా కుప్పకూలిపోతే హాస్పిటల్కి తీసుకొని వచ్చి అడ్మిట్ చేసాం. ట్రీట్మెంట్ జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మట్టి ప్రసాద్కి మన CMDFA ఫ్యామిలీగా ఉంది. మనం తప్ప తనకు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, తన గురించి ఆలోచించేవాళ్ళు కానీ, ఆర్థికంగా అతనికి అండగా నిలబడేవాళ్ళు కానీ ఎవరూ లేరు. బిఎంపీ ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా, అలాగే CMDFకి తెలంగాణ అధ్యక్షులుగా ఉన్న మట్టి ప్రసాద్కి నా వంతుగా ట్రీట్మెంట్కి అవసరమైనటువంటి కొంత డబ్బును అందించాను నేను. దానికి నేను ఇచ్చిన డబ్బు సరిపోదు. దయచేసి మీరందరూ కూడా క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, మన CMDF కి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మంచం మీద పడున్నాడు. హాస్పిటల్లో మరికొన్ని రోజుల పాటు ఇక్కడ వైద్యం జరగాలి అని వారు చెప్పారు. కాబట్టి హాస్పిటల్ ఖర్చుల కోసం, మెడిసిన్ కోసం చూడండి, కావాల్సిన మెడిసిన్ అన్ని కూడా కొంతవరకు నేను తీసుకొని వచ్చాను. ఒక రాత్రికే దాదాపు 2100 రూపాయల మెడిసిన్ రాశారు ఒక్క పూటకి. ఇక్కడ ఎంతకాలం ఉండాల్సి వస్తుందో. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా అతని ఫోన్ పే నంబర్ మీకు ఇస్తున్నాను. మట్టి ప్రసాద్ గారి ఫోన్ పే నంబర్, మట్టి ప్రసాద్ గారి Google pay number మీకు ఇస్తున్నాను. ఆయన నంబర్కి మీరు పంపించే ప్రతి రూపాయి కూడా వచ్చి చేరుతుంది. వైద్యానికి అది ఆయనకి ఎంతగానో సహకరిస్తుంది. తనకు చాలా అవసరం కూడా. తప్పనిసరిగా నన్ను ప్రేమించేవారు, CMDF అభిమానించేవారు, వ్యవస్థ కోసం కొట్లాడుతున్నటువంటి మన నాయకుడు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు కాబట్టి పిసినారితనం లేకుండా గుప్పిలి విప్పి తన వైద్యానికి అవసరమైనటువంటి ఆర్థిక సహకారాన్ని అందించాలని తెలియజేస్తున్నాను. ఎప్పటికప్పుడు అతని హెల్త్ సంబంధించినటువంటి డాక్టర్ చెప్పే రిపోర్ట్స్ నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దయచేసి మట్టి ప్రసాద్ గురించి ప్రార్థించండి. తప్పనిసరిగా మీ వంతు ఆర్థిక సహకారాన్ని ప్రసాద్ గారికి పంపించండి. మీ అందరికీ వందనాలు.